జై శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. మీ ఫణి పంతులు. ఈరోజు రాత్రికి చంద్రగ్రహణం ప్రారంభం కాబోతుంది. మరి చాలామంది ఫోన్ల ద్వారా, మెసేజ్ల ద్వారా, ఈ యొక్క యూట్యూబ్ మెసేజ్ ద్వారా అందరూ కూడా నన్ను అడగడం జరుగుతుందండి. మరి ప్రతి ఒక్కరూ ఇప్పుడున్నటువంటి కాలంలో యూట్యూబ్లోనే సెర్చ్ చేసుకొని మీ యొక్క ప్రశ్నకు జవాబు దాంట్లో వెతుక్కోవడం వల్ల వచ్చే ప్రయోజనం ఏమీ లేదండి. ఎందుకు అని అన్నట్లయితే అందరూ చెప్పేవారయ్యారు. ప్రతి ఒక్కరు కూడా ఏ చిన్న విషయం కూడా యూట్యూబ్లో సెర్చ్ చేసుకొని దానికి ఆ యొక్క సమాధానం ఏదైతే ఉంటుందో దాంట్లో వెతుక్కొని వారి యొక్క సమాధానాన్ని నివృత్తి చేసుకుంటున్నారు. మరి అలా చేసుకోవడం ద్వారా మీరు చేసే పనులు పొరపాటు జరుగుతున్నాయా, మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా అనేది ఆలోచన ఏమాత్రం చేయట్లేదు. ఇకపోతే ఇప్పుడున్న కాలంలో ఎవరు కూడా యూట్యూబ్ అనేది ఒక ఫ్యాషన్గా మారిపోయింది. ఏ విషయం కానీ మీ దగ్గరలో ఉన్న పురోహితుడినే కానీ అడగడానికి వీలు లేకుండా ప్రతి విషయం కూడా యూట్యూబ్లో సెర్చ్ చేస్తున్నారు. మరి అలా చేస్తే మీ యొక్క సమాధానము నివృత్తి జరుగుతుందా అన్నట్లయితే కాదు. ఇకపోతే ఈరోజు గ్రహణం గురించి చెప్పాలి అన్నట్లయితే ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, ఇకపోతే కొత్తగా పెళ్ళైనటువంటి వివాహమైనటువంటి జంటలు, ఆ తర్వాత గ్రామాల్లో ఉండేటువంటి వ్యక్తులు ఎవరైనా, పట్టణాలలో ఉండేటువంటి వారు ఎవరైనా, ఎక్కడ ఉన్నా కూడా గ్రహణానికి సంబంధించినటువంటి నియమనిష్టలు కొన్ని మనం ఆచరించుకోవాలండి. మరి అవి ఏ విధంగా ఆచరించాలి, ఎట్లా ఆచరించాలి, అసలు ఈ గ్రహణం పట్టినప్పుడు మనం చేయాల్సినటువంటి పనులేమి, ఏ విధంగా దైవికంగా పోవాలా, ఇంకా ఏదైనా చేయాలా అన్నట్లయితే మొదట గర్భిణీ స్త్రీలు పాటించాలటువంటి నియమనిష్టలు ఏమనగా అంటే, గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఎవరైతే తల్లిగారింట్లో ఉన్నవారైనా ఏమీలే, అత్తగారింటి దగ్గర ఉన్నవారైనా అయితే ఏమీలే, లేదా ఎవరైనా ఊర్లో కాకుండా పట్టణానికి వెళ్ళి వ్యవహారరీత్యా ఉద్యోగాలు ఏవో చేసుకుంటూ బ్రతికేవారైనా కూడా కాస్త నిష్టగా ఇప్పటి నుంచి ఏదైతే గ్రహణానికి ఒకరోజు ముందు నుంచి ఈ గర్భిణీ స్త్రీలు గ్రహణం ముందు రోజు అంటే చతుర్దశి, పౌర్ణమి, పాడ్యమి మూడు రోజులు ఉంటుందండి ఈ నిష్ట. మూడు రోజుల్లో కూడా వీరు ఊరు ప్రయాణం చేయకూడదు ఒకటి. రెండోది వచ్చేసి పొలిమేరలు ఏవైతే ఉంటాయో వాటిని దాటి వెళ్ళడం రావడం అనేది చేయకూడదు. ఆ తర్వాత ఎవరైతే ఇంటి పట్టున ఉంటారో వారు ఖచ్చితంగా మీ పెద్దల్ని తోడు ఖచ్చితంగా ఈ మూడు రోజులు ఉంచుకోవాలి. అత్తగారే కానీ తల్లిగారే కానీ ఇంకెవరైనా సరే పెద్దలు ఉండాలి, లేదా భర్త తోడైనా ఉండాలి. ఆ తర్వాత మీరు ఈ మూడు రోజుల్లో కూరగాయలు కట్ చేయడంలో కానీ, ఇకపోతే మామూలుగా మనకు బయట మార్కెట్లో దొరికే అటువంటి వస్తువుల్లో కొన్ని పనికిరానివి నిమ్మకాయలు, గుమ్మడికాయలు, కొబ్బరికాయలు, పోతే పండ్లు, వీటినేవి కూడా మీరు ఈరోజు నిలువుగా కోయడం అనేది ఈ మూడు రోజులు మినహాయింపు చేయకూడదు. ఆ తర్వాత ఎక్కడైతే బలులు ఇస్తారో అలాంటి ప్రదేశాలకు వెళ్ళకూడదు, పండగలయ్యే దగ్గరికి వెళ్ళకూడదు, అక్కడ బోనం పెట్టే దగ్గర మీరు ఉండకూడదు. ఇకపోతే మళ్ళీ ఇంట్లో ఉండేటువంటి నిష్టల్లో మీరు ఏదైనా సరే ఇష్టదైవం ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తులకు నిత్యము ఈ మూడు రోజుల మటుకు వాళ్ళని మనసులో స్మరిస్తూ ఉండాలి. ఇకపోతే మనము విష్ణు సహస్రనామ పారాయణము అది వినాలి. వినినట్లయితే మీ గర్భంలో ఉన్నటువంటి శిశువుకి ఎలాంటి హాని కలగదు. ఆ తర్వాత దైవనామస్మరణ, శివ శివ హరిహరి గోవింద నామాలు ఏవైనా సరే అండి, మీకు నోటికి ఏ విధంగా పలకాలనుకుంటే ఆ విధంగా ఎప్పుడూ తలుస్తూ ఉండండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇకపోతే రాసుల వారికి ఈ రాశి వారికి అదవుతుంది, ఈ రాశి వారికి అదవుతుంది అని చెప్పేసి యూట్యూబ్లో మీరు చాలా చూసి భయపడుతూ ఉన్నారు. జరుగుతాయి అవి సర్వసామాన్యంగా. గ్రహణం ఏ విధంగా అయితే పడుతుందో మనకు కూడా గ్రహచారరీత్యా దోషాలు అనేవి ఏర్పడతాయి. వాటి నుంచి విముక్తి పొందేటందుకు గ్రహణ శాంతి చేసుకోవాలి. ఆ గ్రహశాంతి చేసుకోవడం వల్ల ఆ దోషం అనేది నివృత్తి అయిపోతుంది. మరి ఇకపోతే ఆ యొక్క గర్భిణీ స్త్రీ ఇంట్లో ఉండి వాళ్లకు బాత్రూమ్ వసతి లేక దూరం గనక ఉండినట్లయితే మీ యొక్క తల్లిని కానీ అత్తగారిని కానీ తోడు తీసుకొని వెళ్ళండి, వెళ్ళిరండి. ఆ తర్వాత గ్రహణము అయ్యే సమయంలో, గ్రహణం ఎప్పుడైతే పడుతుందో ఆ సమయంలో మీరు మీ యొక్క పొట్టపై రాపిడి చేయొద్దు. అంటే గోర్లతో కొంతమంది రాపిడి చేస్తారు, అలా చేయకండి. ఇకపోతే బోర్లా పడుకుంటారు, కాళ్ళు మెలికేసుకొని పడుకుంటారు, కొంతమంది చకల ముక్కలు పెట్టి కూర్చోవడం జరుగుతుంది, కాళ్ళు దగ్గర కొత్తుకొని కూర్చోవడం జరుగుతుంది. ఇలాంటివి ఏవి చేయకండి. దయచేసి కుర్చీలో కూర్చోండి, లేదా వీలు పడకపోతే మంచం పైన సాపుగా పడుకోండి, అంతే అండి. అలా చేసినట్లయితే మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. లేదా ఇలాంటివి ఏవి కూడా నేను చెప్పిన దానికి మీరు ఆపోజిట్ వర్షన్లో కనుక చేస్తే మీకు పుట్టే పిల్లలు గ్రహణశూలతో పుడతారు. పెదవులు పలిగి, చెవులు, ముక్కు తదితర మన ఒంట్లో ఉన్నటువంటి భాగాల్లో ఏదైనా గ్రహణమొర్రి అనేది అలాంటివి గ్రహణశూల తగిలి పిల్లలు అలా జన్మిస్తారు. ఆ తర్వాత రాసుల వారికి ఒక్కొక్క రాశికి పన్నెండు రాసుల్లో ఈ సంవత్సరంలో ఈ యొక్క గ్రహణం పట్టడం వల్ల కొన్ని రాసుల వారికి ఇబ్బంది అవుతుందండి. నేను ప్రస్తుతానికి ఇదంతా కూడా షార్ట్కట్లో చెప్పేస్తున్నాను, మిగతాది లైవ్లో చెప్తాను మీరు అడిగిన దానికి అందరికి కూడాను. అయితే ఈ యొక్క పన్నెండు రాసుల్లో ముఖ్యంగా ఆరు రాసుల వారికి బాగాలేదండి. ఆరు రాసుల్లో మనకు ఈ సమయంలో ఏది గ్రహణం పట్టిన దగ్గర నుంచి అయిపోయేంత వరకు కొంతమంది అందరు తెలుసుకోరు పంచాంగం గురించి. గ్రహణం పట్టింది అని అనుకోవడం మటుకే తెల్లారు లేస్తారు, స్నానం చేసుకుంటారు, యథావిధిగా మీ పనిలోకి వెళ్ళిపోతారు. మరి ఈ ఆరు రాసుల వారు కొన్ని పద్ధతులు చేసుకోవాలండి. అవి నేను లైవ్లో చెప్తాను. ముఖ్యంగా అయితే ఈ ఆరు రాసుల వారికి ఎవరెవరికి బాగాలేదో చెప్తున్నాను. వృషభ రాశి వారికి బాగలేదండి. వృషభ రాశిలో ఉన్నటువంటి నక్షత్ర పాదాలకు ఎవరికి కూడా బాగాలేదు. వృషభ రాశికి వ్యధ వారికి ఏమాత్రం బాగాలేదు. తర్వాత మిథున రాశి వారికి చింత ఉంటుందండి, చింత. నెక్స్ట్ మూడు సింహరాశి వారికి స్త్రీ నష్టము, కన్యారాశి వారికి అతి కష్టము, తులారాశి వారికి మాననాశనం, మీనరాశి వారికి హాని. ఈ విధంగా ఆరు రాశుల వారికి కట్టే కొట్టే తెచ్చే విధంగా చెప్తున్నాను. మరీ డీప్గా అవసరం లేదండి, ఎందుకంటే వీటికి రేపు పొద్దున మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహ దేవాలయానికి వెళ్ళండి, లేదా ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళేసి అక్కడ మీరు మీ గ్రామ పురోహితుడు కానీ దేవాలయంలో ఉన్న అర్చకునితో కానీ మీరు గ్రహానికి గ్రహశాంతి చేసుకోండి. రాహుగ్రహానికి ఈసారి చంద్రగ్రహణం రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి రాహుకి మినుములు, నెక్స్ట్ చంద్రుడు కాబట్టి బియ్యము లేదా ఒడ్లు తీసుకొని గుళ్ళోకి వెళ్ళి నవగ్రహ ప్రదక్షిణ చేసుకొని మీ యొక్క అర్చన సంకల్పం చేయించుకోండి, అర్చన చేయించుకోండి. ఆ యొక్క స్వామికి ఆ నివేదనగా సేరుంబావు, రాహుకి మినప్పప్పు లేదా మినుములు, ఈ యొక్క బియ్యము లేదా వడ్లు, ఈ విధంగా మీకు అనుకూలంగా ఏదైతే ధాన్యం దొరుకుతుందో ఆ ధాన్యం తీసుకొని వెళ్ళేసి నవగ్రహ దేవాలయంలో స్వామివారికి అక్కడ మీరు దానం చేసుకొని వచ్చేసేయండి, సరిపోతుందండి. మరీ మాకేదో జరిగిపోతుంది అని చెప్పేసి చాలామంది భయపడి చాలా చింతన చెందుతున్నారు. అలా ఏమీ కాదు, జరిగేది జరుగుతుంది అని అని చెప్పేసి అలా కాకుండా ఈ విధంగా గ్రహశాంతి చేసుకోండి, సరిపోతుందండి. కొన్ని యూట్యూబుల్లో చూస్తున్నాము, ప్రాణగండము, మీకు ఇదైపోతుంది అదైపోతుంది అని చెప్పి చాలా భయపెట్టిస్తున్నారు. అవన్నీ నమ్మితే మన భవిష్యత్ అనేది ముందుకు సాగదు. అంతా కూడా దైవికంగా దేవుడిపై భారం వేసి మనం ఏ పని చేసినా కూడా వాటిల్లో మనం విజయాన్ని సాధిస్తాము. కాబట్టి గ్రహణం పట్టినప్పుడు మీరు మీ యొక్క ఏ రాశివారు కానీ ఎవరైనా సరే వాళ్ళందరూ కూడా మీ యొక్క ఇష్టదైవాన్ని స్మరిస్తూ స్వామివారిని కొలుచుకోండి, అయిపోతుంది. ఆ తర్వాత గ్రహణం ఎప్పుడైతే అయిపోతుందో ఆ సమయానికి మీరు వెళ్ళి స్నానము తలార స్నానం చేసుకొని స్వామివారికి ఏదైనా సరే మీ ఇంట్లో ఉన్నటువంటి ఇల్లును శుద్ధి చేసుకొని దీపారాధన చేసుకొని నివేదన ఏర్పాటు చేసుకొని స్వామివారిని వేడుకోండి. అంతా శుభమే జరుగుతుంది. ఈ వీడియో చూస్తున్న వారందరూ కూడా నా యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫణి పంతులు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్.